హాయ్, హలో, ఎలా ఉన్నారు? Devi vlog బాగున్నారా? ఈరోజు కూరాకు చూపించబోతాం. పప్పు కూరాకు, సిరి కూరాకు ఎత్తుకుంటా. సగం వచ్చి పప్పు వేసి ఎంత, సగం వచ్చి సన్నగా తరుక్కున్నాను బోండాకు. కూరాకు Bonda అంటారు, సిరి కూరాకు ఇది. దీంట్లో వచ్చి పెసరపప్పు హాఫ్, కందిపప్పు హాఫ్, చిన్న గ్లాస్ 50 50 గ్రాములు ఉంటాయి. నానబెట్టి పెట్టుంటాయి. ఇది కడిగి నానబెట్టేస్తాను. పప్పు బాగా నానిపోయింది చూడండి. పెసరపప్పు ఒక 50 గ్రాములు, కందిపప్పు ఒక 50 గ్రాములు అంతే. కూర కూర కడిగి వేస్తాం దీంట్లో. ఒక్కటి కూరకు తీసుకున్నామంట చారుకు బోండాకు శనగపిండి దీంట్లో వేసి బోండాలా కాల్చేది. అన్ని కూరకే వేసి తినరు కదా, సగం ఎత్తి Bonda కూడా చేస్తాం. అట్లే దీంట్లో ఒక 2 పచ్చిమిర్చి, ఒక చిన్న ఎర్రగడ్డ చాలు, ఒక 5 తెల్లగడ్డలు, టంకాయ వచ్చే టంకాయ ఏంటనే టమాటా ఒక 3 టమాటాలు వేసి అన్నీ కొంచెం పసుపుడి వేసి స్టవ్లో పెట్టేస్తాం. మళ్ళీ ఎండుమిర్చి వేసి తిరగబోస్తాం లాస్ట్లో ఉడికినాక. పసుపుడి కొంచెం వేసి కొంచెం ఒక 3-4 విసులు పెట్టి దించేస్తాం. ఇది అయినాక మళ్ళీ ఎండుమిరకాయ ఒక 2 వేసి తిరగబోస్తాం కూర కాబట్టి. ఇదేం మూసుకున్నాను ఎవరు. ఆ సగం కూరకు దీనికి వేసినాం కదా, సగం కూరకు చెప్పినాం కదా సన్నగా తరుక్కున్నా అనేసి, అదే ఇది. సగం వచ్చి పప్పు వేసి ఎనిపేస్తాము, సగం శనగపిండి వేసి మనం బోండాలు కలుస్తాం. ఒక కప్పు అంటే ఒక 150 గ్రాములు ఉంటాయి. ఇది శనగపిండి వేస్తాం. బియ్యం పిండి ఒక 2 స్పూన్ చాలు, ఎక్కువ వద్దు అంతదా. సోంపు కొన్ని సోంపు, అల్లం చిన్న చిన్నగా తరుక్కుంటాం అల్లము, పచ్చిమిరకాయ చిన్నది ఒక 2, ఎర్రగడ్డలు పొడిగా తరిగి పెట్టుకుని ఒక 2 పెద్ద ఎర్రగడ్డలు అన్నీ వేసి కలుపుకునేస్తాం. నీళ్ళు పోసి దీనికి కావాల్సిన ఉప్పు వేసుకునేస్తాం. ఒక అర స్పూన్ చాలు, ఒక ముక్కాలు స్పూన్ చాలు. కొంచెం దోశ సోడా లైట్గా, ఎక్కువ అన్నీ వేసి కలిపేస్తాం. కలిపి నూనె పోసి బోండాలు కలుచుతాం. అన్నీ వైట్గా ఇట్లా కలిపి ఎంతో బాగుంటాయి టేస్ట్గా. Siri kuraku bonda శనగపిండి వేసి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసి అట్లా కలుపుకోవాలి. చాలా బాగుంటాయి. నూనెలో వేసి కొంచెం కొంచెంగా ఎత్తుకునేస్తాం. నానిపోయింది ఒక 5 నిమిషాలు అట్లా పిండి. ఇది బోండాకు Bonda వేస్తాము. ఇది కొంచెం తిరగబోస్తాం. కూర ఎండి మిరకాయ రెండు వేసి దీంట్లో నూనె పోస్తాం. బోండాకు అది కొంచెం కామని బాగా మళ్ళీ కొంచెం కొంచెంగా వేసేస్తాం. చూడండి, ఒక స్పూన్, ఇంకొక అర స్పూన్ ఎత్తుకొని వస్తాం దీంట్లో. ఇది కొంచెం కానిపించండి. సాసులు కొంచెం వేస్తాం. జీలకర్ర కొన్ని, ఎండుమిరకాయ ఒక రెండు గిల్లి వేస్తాం. అది చేస్తాం చాలు. అది కుక్కర్ కొంచెం విసులు పోయినాక మళ్ళీ దీన్ని పోసేస్తాము. అంతలో కూరకు ఇది Bonda వేస్తాము. సిరుకురాకు Bonda మీకు చూపిస్తాను చూడండి. వేసేస్తాం కొంచెం కొంచెంగా. ఒక 5 నిమిషాలు అయిందా కలిపి ఇప్పుడు చిన్న చిన్నగా ఒకటి ఒకటి వేస్తాం. మంట కొంత తగ్గించేస్తాం, అప్పుడు లోపలంతా ఉడుకుతుంది కదా. చిన్న చిన్నదిగా వేస్తాం చాలు. కూరకు ఎట్లా ఒకరొకరు తినరు సరిగా. ఇది వట్టి ఒకరు ఎనుపుతా టమాటా ఎర్రగడ్డలంతా వేసి కూరకు పుల్లకూరలాగా ఎనుపోస్తాం. సూపర్గా ఉంది. సిరుకురకు టమాటా ఎర్రగడ్డతో వేసి పచ్చిమిరకాయ ఎండుమిరకాయ అన్నీ వేసి మళ్ళీ పప్పు వేసి చేస్తాం, మళ్ళీ బోండాలు చేస్తాం. ఇట్లా పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారు కదా, చాలా బాగుంటాయి. అది ఉడకనిట్లే ఇద్దరు చూస్తాం. ఓహోహోహో, చూడండి ఉడికిపోయా నిమిషాల.
దీంట్లో ఉండే నీళ్ళు కూడా వంచుతాం అట్లే. వంచేసి రాయి ఉప్పు కొంచెం వేస్తాం. ఒక స్పూన్ రాయి ఉప్పు చాలు, సరిపోతుంది. మళ్ళీ కలికేసి అదే పోసేస్తుంది దాంట్లోనే. నీళ్ళు ఎక్కువ ఉంటే కలికే కాదు కదా, అందుకోసం నీళ్ళు వంచేసేది. మధ్య మధ్యలో దీన్ని కలపెట్టేస్తాం. సిమ్లోనే పెట్టుంటాం, ఉడకాలి కదా కొంచెం బాగా. సిమ్లోనే పెట్టి ఉడికించుకుంటాం bonda. కొంచెం అట్లా తిప్పిచ్చేస్తాం. సిమ్లోనే ఉడకని ఆ తర్వాత మనం ఈ కూరాకుని ఎనిపేస్తాం. బాగా మత్తులో ఇట్లా ఎనపల. ఏమి చూడండి, ఎనిపేస్తున్నాను, అయిపోయింది. నీళ్ళు వంచినాం కదా, అది పోసుకునేస్తాం చాలు. మళ్ళా ఎండుమిర్చి 2 తిరగపోస్తాం కదా, సాసు నూనె అంతా పోసి అది వేసేస్తాం. ఎంత ఈజీ నిమిషాలు అయిపోయింది ఆ కూరకు. పప్పు కూరకు అయిపోయా. ఇది అయిపోయింది, పక్కన పెట్టేసి బోండాకు చూస్తాం. కొంచెం ఇంకా ఎర్ర కావాలి. Bonda కూడా అయిపోతుంది. ఇంకా అయిపోయిందంటే ఇంకా భోంచేయాల్సిందే. కొంచెం సిమ్లో పెట్టి చేస్తుందా మనకు లోపలంతా ఉడుకుతుంది. మంట ఎక్కువ పెట్టేసింటే పైకి నల్లగా అయిపోతుంది, లోపల ఉడకదు కదా. అందుకు సిమ్లో కొంచెం పెట్టి చేస్తాం. అయిపోయా. ఇంకా కొంచెం ఒక 2 సెకండ్ అట్లా ఎర్రగా అయిపోతుంది, అయిపోయా. చూడండి బాగా Bonda రెడీ. కూర Bonda ఎంతో బలమైంది. పిల్లలు కూడా చేసి పెట్టండి. కూరకి ఎట్లా తినరు, కూరకా అంటారు పిల్లకాయలు. అందువల్ల ఇట్లా శనగపిండి వేసి ఎర్రగడ్డలు వేసి సన్నగా కూరకు తరిగి వేసినారంట, తింటారు ఇష్టపడి. మంట తగ్గించేసి ఎత్తుకునేస్తాం. అయిపోయా.
మా ఇంట్లో మేము ఒక నలుగురు ఉంటాం. నలుగురులో ముగ్గురు తినేది, ఒకరు చపాతీ తింటారు కాబట్టి మా ముగ్గురికే రైస్. చూడండి kuraku. Kuraku first. Next దో రసం నిన్నది ఉంది. ఇది మా రసం చాలా ఇష్టం. ఒక ఇద్దరు మంది ఇష్టపడి తింటారు మా ఫ్రెండ్లు ఒక ఇద్దరు. Kuraku bonda ready. రండి తింటారు. మా ఛానల్ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. Devi vlog.